క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా దేవుని వాక్యం పంచుకునే అవకాశము దేవుని కలుగజేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వాక్యంలోనికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు కూడా మేము సజీవ లెక్కలో ఉండి వాక్యం ధ్యానించే అవకాశం కలుగజేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం దేవా. రెప్పపాటులో ఏమైనా జరగచ్చు దేవా. మరి రెండు రోజుల క్రితము జరిగిన ఎయిర్ప్లేన్ ప్రమాదంలో చనిపోయిన వారు వారు చనిపోతారని ఎక్స్పెక్ట్ చేయలేదు దేవా. మరి మానవుని ప్రాణము, జీవితము ఎంత ఫ్రాజైలో, ఎంత క్షణభంగురమో మేము దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి దేవా. మీకు సమీపమైన జీవితం మేము జీవించగలిగేటట్టు చేయండి దేవా. మీ నామముల్ని మేము ధ్యానం చేస్తున్నప్పుడు మా మనోనేత్రాలు తెరవండి దేవా. మీరు మాతో మాట్లాడండి దేవా. మాలో మీరు ఉండండి దేవా. వీటన్నిటినీ కూడా మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. మనము దేవుని యొక్క వేరువేరు నామములను వేరువేరు సందర్భాల్లో ఏ విధంగా ఆయన్ని సంబోధించారో చూస్తూ వచ్చాం. మనము వ్యక్తిగత, సామూహిక ఆరాధనలో, ప్రార్థనలో మనము ఏకీభవించినప్పుడు ఈ నామములను తలుచుకోవటము చాలా ముఖ్యము. ఆయన ఆ విధంగా మనం ఆరాధించగలగాలి. మనం ఇప్పటి వరకు Elohim, Yahweh, El Elyon, Adonai, El Shaddai, El Olam, Jehovah Jireh, El Roi, Jehovah Rapha, Jehovah Nissi ఈ నామములను మనము ధ్యానించాము. వీటన్నిటి గురించి కనుక ఈ ఎపిసోడ్ చూస్తున్నారు, ఈ రికార్డింగ్ చూస్తున్న వాళ్ళు కనుక ప్రీ అంతకు ముందు ఇవి చూడకపోయి ఉంటే అవన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈరోజు మనము ఎల్ ఖన్నా మరియు యెహోవా మెకదేశ్ అనే పదాలను చూద్దాం. మనం ఎల్ ఖన్నా మరియు యెహోవా మెకదేశ్ ఈ రెండు పదముల యొక్క నామముల యొక్క అర్థం ఏంటో మనం చూద్దాము. ఎల్ అంటే ఎలోహీం, దేవుని యొక్క పదమునే మనము, నామమునే మనము తగ్గించి చెప్తున్నట్టుగా అనమాట ఎల్ అంటే. సో ఎల్ ఖన్నా అంటే రోషము గల, తీవ్రమైన ఆసక్తి గల అని అర్థం వస్తుంది ఇక్కడ. పాత నిబంధనలో ఈ ఎల్ ఖన్నా అనే పదము లేక పేరు ఆరు సార్లు ఉచ్చరింపబడింది.
కన్నా అనే పేరు మొదటిసారిగా నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం ఐదో వచనంలో మనము చూస్తున్నాము. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో మనము ఎల్ ఖన్నా అనే నామముని మనము చదువుతాము. దీని యొక్క అర్థం ఏంటో చూద్దాము, మూలం ఏంటో కూడా చూద్దాము. ఈ ఎల్ ఖన్నా అనే హీబ్రూ పదమును మనము తర్జుమా చేస్తే అంతకుముందు నేను చెప్పిన విధముగా రోషము గల లేక ఉత్సాహము, ఉత్సాహవంతుడైన అని అర్థం వస్తుంది. ఇది ప్రాథమికంగా వివాహ జీవితానికి సంబంధించిన అర్థము. దేవునిని ఇజ్రాయేలీలకు భర్తగా చూపించబడింది. దేవుడు వరుడుగాను ఇజ్రాయేలీలు వధువుగాను మనం చూస్తూ ఉంటాము. దేవుణ్ణి ఇజ్రాయేలీలకి భర్తగా మనము పరిశుద్ధ గ్రంథం వాక్యాల ద్వారా మనము చదువుతూ ఉంటాం. మనం ఒకసారి నిర్గమకాండము ముప్పై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం. నిర్గమకాండము ముప్పై నాలుగు పద్నాలుగు. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఏ విధముగా అయితే వివాహ జీవితంలో ఒక భర్త అతని భార్య యొక్క పూర్తి ప్రేమను, ధ్యాసను పొందాలనుకుంటాడో, ఆ విధముగానే మన దేవుడు మన యొక్క పూర్తి ధ్యాసని ఆయన మీదే ఉంచాలి మనం అనుకుంటాడు. ఆయన కేవలం ఆయన్నే మనం మహింపరచాలి, కేవలం ఆయన్నే మనం ఘనపరచాలని ఆయన కోరుకుంటాడు. ఆయన ఈ ఘనతని, మహిమని ఎవరితోనూ పంచుకోడు. ఇది ఎల్ ఖన్నా అంటే అర్థము. నెక్స్ట్ మనము యెహోవా మెకదేశ్ అనే అర్థం ఏంటో చూద్దాం మనం. యెహోవా మెకదేశ్ అనగా పవిత్రపరచు ప్రభువు అని అర్థం వస్తుంది. యెహోవా అనే పదం ఏంటి? దేవునికి పేరు. యెహోవా అనేది మన దేవుని యొక్క పేరు. మెకదేశ్ అను హీబ్రూ పదమునకు అర్థము పవిత్రపరచు, లేకపోతే పవిత్రముగా మనల్ని ప్రత్యేకించబడచు బడటము అని అర్థం వస్తుంది అనమాట. లేక వేరు చేయబడుట అని అర్థం వస్తుంది.
ఇవి మనకి నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాల్లో మనం చదువుతాం. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు నేను చదువుతున్నాను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకొనున్నట్లు అది మీరు మీ తరములకు నాకును మీకును గుర్తగును. ఇది ఆయన చేస్తున్న వాగ్దానం లాగా ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాం, ఆయన మనల్ని పవిత్రపరుస్తున్నాడు. మనము ఎన్నోసార్లు అపవిత్రంగా ప్రవర్తించి ఉండొచ్చు. ఆయన స్టాండర్డ్స్కి మనము నిలిచి ఉండకపోయి ఉండొచ్చు మనం. కానీ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ వచనం చదివినప్పుడు ఆయన మనల్ని పవిత్రపరుస్తానంటున్నాడు ఆయన. మరి ఆయన మనల్ని పవిత్రపరుస్తున్నప్పుడు మనము చేయాల్సింది ఏంటి? మనం ఏమి ఏమి చేయాలి? లేవి కాండము ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం. లేవి కాండము ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూసినట్లయితే, కావున మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొని పరిశుద్ధులయ్యుండుడి, నేను మీ దేవుడనైన యెహోవాను. మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరింపవలెను. నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. దానికి మనము చేయాల్సింది ఏంటంటే, మనము ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, ఆయన ఇచ్చిన కట్టడలను మనము అనుసరించాలి. అప్పుడు ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. దేవుడు మనల్ని అంతకుముందు చెప్పిన విధంగా పరిశుద్ధపరిచి, పవిత్రపరచి, వేరుపరిచినప్పుడు మన జీవితాల్లో మార్పు సంభవిస్తుంది. మనము క్రమముగా ఆయన మాదిరిగా మారుతాము. ఆ మార్పు స్పష్టముగా మన జీవితాల్లో కనపడుతుంది. పాత పాపపు స్వభావాలు పోయి నూతన ఆలోచనలు, జీవనశైలి మన జీవితంలో ప్రారంభమవుతుంది. పవిత్రపరచబడటం అనేది క్రమేపీ మన జీవితంలో జరుగుతుంది. మనము పాపరహితులము కాదు, కానీ మనము దేవుని వెంబడించుటకు వేర్పరచబడిన వారము. తప్పులు చేస్తాము, చేయకుండా ఉన్నాం మనం, కానీ క్రమేపీ దేవుని ఇమేజ్ని, దేవుని ప్రతిబింబించే వారిగా మనము పురోగతి చెందుతాము.
యెహోవా మెకదేశ్ అంటే యెహోవా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు అని అర్థం వస్తుంది. ఈరోజు మనము ఈ రెండు విషయాలు నేర్చుకున్నాము, లేకపోతే మనము ధ్యానం చేసాము. ఎల్ ఖన్నా అంటే ఆయన రోషము గల దేవుడు. కేవలము మనము ఆయన్నే ఆరాధించాలి, ఇంకా ఏ దేవుణ్ణి ఆరాధించకూడదు. దేవుడు అంటే విగ్రహాలే కాదు. మన యొక్క ఉద్యోగాలను మనం ఎక్కువ ఆరాధించవచ్చు, ధనమును ఎక్కువ ఆరాధించవచ్చు. ఆయన కన్నా దేన్నన్నా ముందు పెడితే ఆయనకు అది ఇష్టం లేదు. ఆయన రోషము గల దేవుడు అన్న విషయం మనం గ్రహించి మనము ఆయన్నే ఆరాధిద్దాం, మనము ఆయనకే నమస్కారము చేద్దాము. అదే విధముగా మనము ఆయన కట్టడలను ఆచరించి ఆయన మనల్ని పరిశుద్ధపరిచే విధముగా మనము సిద్ధపడదాం. ఆయన్ని మనము ప్రతిబింబిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.